అత్తమాట జవదాటకు ఒక చిట్టి కథ. ఒక అత్తకి ముగ్గురు కోడళ్ళు ఉన్నారు. ముగ్గురు మంచోళ్లే, కానీ అమాయకులు. వాళ్ళు ఒకళ్ళకి ఒకరికి అస్సలు పడదు. అత్త దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని అన్ని పనులలో నేను ముందంటే నేను ముందంటూ పోటీ పడేవారు. దాంతో పనులన్నీ కూడా గందరగోళం అయిపోయేవి. అలా అయితే లాభం లేదని అత్త ముగ్గురిని పిలిచింది. ఇంట్లో ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలో విభజించింది. ఒకరి పనుల్లో మరొకరు వేలు పెట్టకూడదని హెచ్చరించింది. ముగ్గురు సరే అన్నారు. తర్వాత రోజు వాళ్ళ ఇంటికి బంధువులు వచ్చారు. కోడళ్ళు ఘుమఘుమలాడే వంటలు చేయడం మొదలుపెట్టారు. ఒకరు కూరలు తరిగారు, ఒకరు మసాలాలు దంచారు, ఒకరు వంటలు చేశారు. అత్త అది చూసి చాలా మురిసిపోయింది. బంధువుల ముందు తన కోడళ్ళు ఎలా తన మాట జవదాటరో చూపించాలి అనుకుంది. అతిథులకు అందరికీ వడ్డించమంది. మొదటి కోడలు వేగంగా వచ్చింది. తలా ఒకటి అరటాకు అందుకొని అందరి ముందు పరిచింది. మంచినీళ్ళ చెంబు ఉంచింది. అంతలో రెండవ కోడలు దూసుకొచ్చింది. వాళ్ళు నీళ్లు చిలకరించుకొని అరటాకులు కడగక ముందే వాటిలో అన్నం పెట్టేసింది. రకరకాల కూరలు, అన్నం, పప్పు వడ్డించేసింది. పెరుగు గిన్నె ముందు పెట్టేసింది. ఆమె అవతలకు పోయిన వెంటనే మూడవ కోడలు వచ్చి మెరుపు వేగంతో అక్కడికి వచ్చింది. వాళ్ళు ఇంకా అన్నంలో చేయి పెట్టకముందే గబగబా ఆకులన్నీ ఎత్తి తీసుకుపోయి బయటపడేసింది. అదన్నమాట సంగతి. ఇదివరకు ఈ కథని ఏడుగురు కోడళ్ళ సామెత అనేవారు. అటువంటి కథ అన్నమాట, చిట్టి కథ ఇది.